ఐదవ నాటి మధ్యాహ్నానికి నదీ తీరం చేరుకున్నారు అశ్విక భటులు తను. నిజం చెప్పుకోవాలంటే అశ్విక భటులు తనను నదీ తీరానికి చేర్చారు. గుర్రాల మీద నుండి దిగి తనను పట్టుకొని రాళ్లతో నిండిన గట్టు మీద నుండి నీటి అంచుకు తీసుకువచ్చారు. చాటింపు భటుడు గుర్రాల వద్దే ఉండిపోయాడు. బుర్రమీసాల భటుడు తన ముఖంలోకి వెటకారంగా చూశాడు. కామరూప సామ్రాజ్యం పొలిమేర నీటి అంచుతో అంతమవుతుంది. నిన్ను జలప్రవేశం చేయించి వదిలేస్తాం. దాంతో మా బాధ్యత తీరిపోతుంది. మా ప్రభువుల ఆజ్ఞ పాలించబడుతుంది. నది దాటి గట్టెక్కి నువ్వు పొరుగు రాజ్యంలో కుడికాలు పెట్టి ప్రవేశం చేయొచ్చు. రెండవ భటుడు పక్కున నవ్వాడు. బుర్రమీసాల భటుడు అతనితో స్వరం కలుపుతూ గొల్లున నవ్వాడు. నవ్వు ఆపి బుర్రమీసాల భటుడు తన కళ్ళలోకి ఎర్రగా చూశాడు. కావాలంటే నువ్వు వెనక్కి తిరిగి రావచ్చు. స్వాగతం చెప్పి బంధించి తిండి నీళ్లు ఇవ్వకుండా శిరచ్ఛేదం చేయడానికి రాజధానికి తీసుకెళ్తాం. తను తీక్షణంగా భటుడి కళ్ళల్లోకి చూశాడు. నిరపరాధుల్ని శిక్షించే మీ నికృష్ట రాజ్యానికి తప్పకుండా వస్తాను. శిరచ్ఛేదాలు నేను చేస్తాను. బుర్రమీసాల భటుడు నవ్వుతూ ఎడమ చేత్తో తన మెడను నిమిరాడు. అతని చెయ్యి నంది శిరస్సు మీదికి చేరింది. ఈ మెడకాయ మీద ఈ తలకాయ ఉండాలంటే అదే మంచిది, ఎగతాళి ధ్వనించేలా అన్నాడతను. నవ్వుతూ వరలోంచి కత్తిని చివాలన వెనక్కి లాగాడు. కత్తి పదును ఎండలో తళుక్కుమంది. మెరుస్తూ కదిలి నంది జబ్బలను కాళ్లను బంధించిన తాళ్లను కోసివేసింది. రెండో భటుడు చేతులకు కట్టిన తాటిని కత్తిరించే ఉద్దేశంతో వెనక్కి జరిగాడు. ఒరే ఆగు, చేతికట్టు అలాగే ఉండని, బుర్రమీసాల భటుడు అరిచాడు. రెండవ భటుడు దూరంగా జరిగాడు. అది కాదన్నా, వీడు ఈదుకుంటూ నది దాటాలిగా, తనకు ధైర్యం చెప్పిన భటుడు అతను. మన సహచరుల చేతులు కాళ్ళు విరిచే నైపుణ్యమరా వీడిది, పట్టు నిమజ్జనం చేద్దాం, బుర్రమీసాల భటుడు పక్కకు జరుగుతూ అన్నాడు. తను నమ్మలేనట్టు వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూశాడు. మరుక్షణం నాలుగు చేతులు వెనుక వైపు నుండి తనను బలంగా నదిలోకి నెట్టాయి. తాను దూరంగా బోర్లా పడిపోయాడు నదిలోకి. చేతులు కలపకుండా పొడుగాటి చేపలాగా, నీటి పాములాగా శరీరాన్ని కదిలిస్తూ తాను ఈదగలడన్న సంగతి వాళ్లకు తెలీదు. ప్రవాహానికి ఎదురీదకుండా నది ప్రవహిస్తున్న వైపు వాలుగా, అవతలి వైపు తిన్నగా కాకుండా ఏటవాలుగా తన జలప్రయాణం సాగించాడు. నదీ ప్రవాహ వేగం తనకు సహకరిస్తూ తోసుకెళ్ళింది. కాసేపట్లో తను అవతల గట్టుకు చేరుకున్నాడు.
బలాన్ని కూడదీసుకుని పడుతూ లేస్తూ గట్టుపైకి వెక్కాడు. నిలుచుని వెనుదిరిగి అవతల గట్టు వైపు చూశాడు. దూరంలో గట్టు మీద నిలుచుని తన వైపే చూస్తున్నారు భటులు. ఆశ్చర్యంతో తెరుచుకున్న వాళ్ల నోళ్లు తనకు లీలగా కనిపించాయి. భటులు కాసేపు చూసి వెనుతిరిగారు. తాను కూడా వెనుతిరిగి ఎత్తుగా నునుపుగా ఉన్న నల్లరాతి వైపు నడిచాడు. నంది నల్లరాతి నుండి దూరంగా జరిగి పైకి లేచాడు. అలసట తీరినట్టు మౌనంగా చెప్తోంది అతని శరీరం. చిందరవందరగా ఉన్న రాళ్ల మధ్య అడుగులు వేస్తూ నంది గట్టు మీదకి చేరుకున్నాడు. ఎదురుగా చెట్లు పొదలు దట్టంగా ఉన్నాయి. తను ఏదో గమ్యాన్ని అన్వేషిస్తూ ఏదో మార్గంలో ప్రయాణం చేయాలి. ముందుగా తన చేతులకు విముక్తి లభించాలి. తడిసిన బట్టలు ఆరుతున్నాయి. నంది పొదల మధ్య దూరుతూ ముందుకు నడవసాగాడు. సూర్యుడు పడమటి దిశగా తన ప్రయాణం సాగిస్తున్నాడు. నంది గుడ్డిగా తన ప్రయాణం సాగిస్తున్నాడు. పొదల మధ్య అక్కడక్కడా సన్నపాటి కాలిబాటలు అటూ ఇటూ వెళ్తున్నాయి. సహజంగా జలాశయాల సమీపంలో మానవ నివాసాలు ఉంటాయి. ప్రాణాధారమైన నీటిని నిర్లక్ష్యం చేసి ఎక్కడో దూరంగా మనిషి నివాసం ఏర్పాటు చేసుకోడు. కింద ఎక్కడో చప్పుడు చేస్తూ ప్రవహించుకుపోతున్న నది తనకు ఆ విషయం చెప్తోంది. మరి కాసేపట్లో చీకటి పడుతుంది. నది కల్పించిన ఆశ నందిని ముందుకు నడిపిస్తోంది. ఎదురుగా కొంచెం దూరంలో ఏదో అలికిడి. అలికిడి చెవుల్ని తాకిన వెంటనే నంది నడక వేగం పెంచాడు. ముళ్ళ పొదల్ని దుబ్బల్ని లెక్క చేయకుండా నిర్లక్ష్యంగా తన భుజాలతో ఎడంగా తోస్తూ ముందుకు నడిచాడు. దట్టంగా ఉన్న పొదల మధ్య నుండి వెలికి వచ్చిన నంది కళ్ల ముందు ఆవిష్కరించబడిన దృశ్యాన్ని చూస్తూ తటాలున నిలబడిపోయాడు. ఎదురుగా చిన్న బండి, బండి నిండుగా ఎండుకట్టెలు పేర్చి ఉన్నాయి. బండి ముందు సన్నగా బలహీనంగా కనిపిస్తున్న వృద్ధుడు. బండికి కొంచెం దూరంలో నల్లటి గుర్రం. వృద్ధుడు గుర్రాన్ని బండి నొగ కిందికి లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. గుర్రం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ వ్యతిరేక దిశలో లాగుతోంది. వృద్ధుడు గుర్రాన్ని బుజ్జగించడానికి నాలుకతో చప్పుళ్ళు చేస్తున్నాడు. నంది త్వర త్వరగా అడుగులు వేస్తూ వృద్ధుణ్ణి సమీపించాడు. గుర్రం మీద దృష్టిని కేంద్రీకరించిన వృద్ధుడు నంది రాకను గమనించలేదు. అదే కోణంలో గుర్రం వెనక్కి జరుగుతూ బలంగా లాగింది. తూలి పడబోతున్న వృద్ధుడికి మెరుపులా కదిలిన నంది తన శరీరాన్ని అడ్డుగా పెట్టాడు. వృద్ధుడు ఉలిక్కిపడి కంగారుగా చూశాడు. నంది చిరునవ్వు నవ్వాడు పలకరింపుగా. ఏ ఏ ఎవరు నాయనా నువ్వు? వృద్ధుడి కంఠం వణికింది.
నంది తన ముఖంలోకి చిరునవ్వుతో చూశాడు. అవన్నీ తర్వాత చెప్తాను. ముందు పెంకి గుర్రాన్ని లొంగదీద్దాం. గుర్రం కళ్ళేన్ని నా అరికాలి కింద పెట్టండి. కాలి కింద ఎందుకు? వృద్ధుడు ఆశ్చర్యంగా అన్నాడు. మీ చేతులతో నా చేతుల్ని విప్పదీయాలి. వృద్ధుడు ఆశ్చర్యంగా ముందుకు వంగి నంది చేతులను చూశాడు. గుర్రం బలంగా లాగింది. వృద్ధుడు మళ్ళీ నంది మీదకి వాలాడు. అనుమానించకండి, భయపడకండి. నా మూలంగా మీకు ఏ ఆపద రాదు. నా చేతులు విప్పి నాకు సహాయం చేయండి. గుర్రాన్ని లొంగదీసి మీకు సహాయం చేస్తాను, నంది అతని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. నీ చేతుల్ని బంధించిందెవరు? ఎందుకు బంధించారు? వృద్ధుడు కళ్యాణి లాగుతూ ప్రశ్నించాడు. అన్నీ చెప్తాను, అబద్ధాలు చెప్పను. ముందు నన్ను బంధవిముక్తుణ్ణి చేయండి. ఆపదలో నిస్సహాయ స్థితిలో ఉన్న నాకు దేవుడిలా కనిపించారు. వృద్ధుడు తలని పైకి కిందికి ఊపాడు. ముఖం చెమటతో తడిసిపోయి ఉంది. పొట్టి వెండి దారాల్లాగా ముఖం మీద ఉన్న వెంట్రుకలు అతని వయసును చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టు ఉన్నాయి. వృద్ధుడు మెల్లిగా కిందకి వంగాడు. కళ్ళేని నంది పాదాల దగ్గరగా నేల మీద ఉంచాడు. నంది కుడిపాదాన్ని దాని మీద ఉంచి తొక్కి పెట్టారు. నా చేతులను బంధించిన కట్లను కత్తిరించండి అన్నాడు వృద్ధుడితో. బండిలో పేర్చిన ఎండుకట్టెల మధ్య గుచ్చి ఉంచిన కొడవలి తీసుకున్నాడు వృద్ధుడు. అతని చెయ్యి కొద్దిగా బలహీనంగా వణుకుతోంది. అతడు నంది వెనుకకు వెళ్ళాడు. కాసేపట్లో కొడవలి రంపంలాగా కదులుతూ నంది చేతుల్ని కలిపి కట్టిన తాడును కోయసాగింది. కట్టు నుండి విడుపు లభించిన చేతుల్ని ముందుకు తీసుకుని క్షణంసేపు రుద్దుకున్నాడు నంది. వృద్ధుడు నంది ముందుకు జరిగాడు. నంది కృతజ్ఞతాపూర్వకంగా అతనికి చేతులు జోడించాడు. నంది కిందకు వంగి పాదాలతో తొక్కిపెట్టిన కళ్యాణ్ణి చేతుల్లోకి తీసుకున్నాడు. రెండు చేతుల్ని మార్చి మార్చి కళ్యాణ్ణి పట్టుకుంటూ గుర్రం దగ్గరగా వెళ్ళసాగాడు. గుర్రం బలంగా గుంజుతోంది. కళ్యెం క్రమంగా పొట్టిదవుతోంది. గుర్రం ముందరి కాళ్లను పైకెత్తి పైకి లేచింది. నంది బలంగా గుంజాడు. గుర్రం కాళ్ళు కిందికి వాలి నేల మీద ఆనాయి. దాని కళ్ళు గుండ్రటి నిప్పు కణికల్లా నంది కళ్ళలోకి చూస్తున్నాయి. గుర్రం పేరేమిటి బాలబయ్య? రంభ. అందమైన అశ్వానికి అందమైన పేరు. నంది నవ్వాడు. ఎప్పుడూ ఇంతేనా, మాట వినదా? నన్ను చూస్తే అంతే. పెద్దల్లుడిని చూస్తే గజగజ వణికిపోతుంది. నన్ను చూస్తే వణికిస్తుంది. నంది రంభను పలకరిస్తూ కంఠం కింద నిమురుతూ మచ్చిక చేసుకుంటూ ఉండిపోయాడు. వృద్ధుడు నంది దగ్గరగా వచ్చాడు. గుర్రం జూలు దువ్వుతూ నంది వైపు చూశాడు.